మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో నూతనంగా గంగమాత విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం జరిగింది. తిమ్మాపూర్ ముద్రా సంఘ సభ్యులు, పిల్లుట్ల గ్రామానికి చెందిన ప్రముఖ సంఘ సేవకులు, సేవారత్న అవార్డు గ్రహీత బండారి సంతోష గంగాధర్ దంపతులను అమ్మవారికి పుస్తెమట్టలు బహూకరించాలని కోరడంతో అమ్మవారికి పుస్తెమట్టలు గంగాధర్ దంపతులు బహూకరించడం జరిగింది. తిమ్మాపూర్ ముద్రా సంఘ సభ్యులు బండారి గంగాధర్ దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు.
బంగారం కూడా మేము ముందు ముందు కట్టుకొని చెప్పినాం. ఇంకేం చెప్పాలి? మనము 90% మీ దగ్గర మనం పొరపాటు జరగదు. మొత్తం ఓమా మీరంతా పూలేటప్పుడు బంగారం కట్టుకోలేదా? కూర్చున్న వాళ్ళు? ఎవరు కట్టుకోలేదు? చేయలేవు కట్టుకోని వాళ్ళు?
శివంపేట్ మండల్ తిమ్మాపూర్ గ్రామంలోని గంగా భవానీ మాత కళ్యాణోత్సవం సందర్భంగా గ్రామస్తుల కోరిక మేరకు పుస్తే మట్టెలు బహుకరించడం జరిగింది. అమ్మవారి దయ కటాక్షలు మా కుటుంబం పైన, మా గ్రామ ప్రజలపైన, మండల ప్రజలపైన అందరిపై చల్లని చూపులుండి మంచి పాడి పంటలు పండి అందరూ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు మాపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం మాకు వచ్చినందుకు ఆ యొక్క గ్రామ ప్రజలకు, అమ్మవారికి మా యొక్క కృతజ్ఞత.